గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిన ఎస్సీ, ఎస్టీ సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వం నేటి వరకు అమల్లోకి తీసుకురాకపోవడం చాలా ఆవేదన కలిగిస్తోందని రాష్ట్రీయ మహాజన సమితి వెల్లడించింది. ఈ మేరకు లబ్ధిదారుల సమస్యల పరిష్కారం కోరుతూ సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సమితి అధ్యక్షులు కంభం ఆనంద్ కుమార్ మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి పథకాలను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. లబ్ధిదారులందరికీ సబ్సిడీతో కూడిన రుణాలు మంజూరు చేయాలని సూచించారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు.
ఇటు వస్తాడు, ఇటు వస్తాడు. పాత్రికేయ మిత్రులందరికీ కూడా సామాజిక విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నా పేరు కంభం ఆనంద్ కుమార్, రాష్ట్రీయ మహాజన సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు, నేను ఫౌండర్ ప్రెసిడెంట్ని. ఈ రోజున మంగళగిరి, బాపూజీ నగరు, రత్నాల చెరువు, చినకాకాని, పెదపరిమి, మరి గుంటూరు టౌన్లో ఉన్నటువంటి గుజ్జనగుండ్ల, మరి శారదా కాలనీ, గతంలో ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఉన్న పథకాలు ఏమీ తీయకుండా కొత్త ఇస్తే ఇచ్చేవాళ్ళు, లేదంటే లేదు. కొత్త ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ పాతే మాత్రం కదిలిచ్చేవాళ్ళు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే మా లోన్లు మొత్తం కూడా అసలు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు, బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశాడు. ఐదు సంవత్సరాలు కనీసం ఆ ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ ముఖమే చూడలేదు మేము. మా డబ్బులు వందల వేల కోట్లన్నీ కూడా ఆయన సొంతంగా వాడుకున్నాడు. మాకు తీరని అన్యాయం జరిగింది ఐదు సంవత్సరాలు. అయితే తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ కూటమి మొన్న ఎలక్షన్లో మాకు హామీ ఇచ్చింది. వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పటికి వారం అవుతుంది, కానీ సర్వర్ పనిచేయట్లేదని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళకే దిక్కు రాకపోతే మా ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఏంటి? దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గత ఐదేళ్లుగా నష్టపోయిన మాకు తిరిగి మా ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లు, మైనార్టీ కార్పొరేషన్లు సబ్సిడీ రుణాలు తక్షణమే మంజూరు చేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. రైట్.